జిల్లా పరిషత్ ఆస్తులు పరిరక్షణకుచర్యలు తీసుకోవడం జరుగుతుందని నూతన జెడ్పీ సీఈవో వివివిఎస్ లక్ష్మణ్ పేర్కొన్నారు. అందరూ సహకారంతో ఉమ్మడి జిల్లా అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని నూతన జెడ్పీ సీఈవో వివివిఎస్ లక్ష్మణ్ పేర్కొన్నారు. జిల్లా పరిషత్ జెడ్పీ సీఈవో కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు వివివిఎస్ లక్ష్మణ్ అండి. నేను విజయనగరం జిల్లా నుంచి అక్కడ డ్వామాలో పనిచేస్తానండి. అక్కడి నుంచి మన ఈస్ట్ గోదావరి వెస్ట్ డిస్ట్రిక్ట్కి బదిలీ అవ్వడం జరిగింది. సో ఇక్కడికి నేను 27న చార్జ్ తీసుకున్నాను. సో మనకి ఇక్కడ 4 జిల్లాల్లో అండ్ 62 మండలాల్లో ఇక్కడ ఉన్నాయి. మనకి ఏదైతే మనకి డిప్యూటీ సీఎం గారు, మిగతా మంత్రులు, అలాగే ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, జిల్లా పరిషత్ చైర్మన్, జడ్పీటీసీస్, ఎంపీటీసీలు, ఇలా ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. వాళ్ళ కోఆపరేషన్ తోటి మన నలుగురు కలెక్టర్ సపోర్ట్తో పాటు ఈ మన జిల్లాని ఇంకా బాగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలని మేము డే అండ్ నైట్ అంటున్నాను. సో మా 100% మేము ముందుకు వెళ్తామండి డెవలప్మెంట్ విషయంలోనూ. అండ్ ఇక్కడ ప్రజలు కానీ మీ పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సపోర్ట్ కూడా బాగా అవసరం అండి. ఎందుకంటే జిల్లా 62 మండలాలన్నా చాలా ఎక్కువ ఏరియా చాలా పెద్దదండి. సో డెఫినెట్గా మీ అందరి సపోర్టు తీసుకొని మేమైతే ముందుకు వెళ్తామండి. డెవలప్మెంట్ ఇది అందరినీ కూడా మంచి జిల్లా అని అందరూ చెప్తున్నారు. సో డెఫినెట్గా ఇది మంచి జిల్లా, మేము కూడా నమ్ముతున్నాము. దాన్ని ఇంకా డెవలప్మెంట్ సైడ్ డెఫినెట్గా మన జిల్లా పరిషత్ నుంచి ఏది పెండింగ్ లేకుండా అన్నీ కూడా ఇన్ టైంలో మన హై స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కానీ అన్నీ ఏదైతే మనకి జిల్లా పరిషత్ ఆస్తులు ఉన్నాయో దాన్ని సెక్యూర్ చేయడం కానీ, ఏదైతే గవర్నమెంట్ నుంచి ఆదేశాలు ఎప్పటికప్పుడు వస్తున్నాయి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చాలా ఎక్సలెంట్గా మన కలెక్టర్ సార్ అందరూ కూడా యంగ్ కలెక్టర్స్ ఉన్నారు మనకి, డైరెక్ట్ సార్. సో వాళ్ళ సపోర్ట్తో పాటు ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నామండి. Thank you.